నమస్తే అండి, SRI SAIDEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీలో విఎంసి కార్పొరేషన్లో ఉన్నటువంటి ఒక నూట యాభై గజాల ఓపెన్ ల్యాండ్ని మంచి ప్రైమ్ ఏరియాలో రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. దీని పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర ఇంద్రానాయక్ నగర్ అండి. ఇక్కడ మనకి సింగ్ నగర్ ఫ్లైఓవర్ దగ్గర ఉన్నటువంటి ఈ ఇంద్రానాయక్ నగర్లో మనకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నూట యాభై గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇక్కడ ఇరవై ఐదు ఇంటూ యాభై నాలుగు కొలతలతోటి ఈస్ట్ ఫేస్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క సైటు విఎంసి కార్పొరేషన్లో ఉన్నటువంటి ఇంద్రానాయక్ నగర్ అండి. ఇక్కడ కరెంట్ కనెక్షన్ ఉండి, బోర్ ఉండి, అలాగే దీంట్లో ఒక చిన్న రేకుల షెడ్ కూడా ఉండి మనకి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి ఈ యొక్క సైటు నూట యాభై గజాలు. ఇది ఈస్ట్ ఫేస్తో కలిగినటువంటి సైటు. ఇంటి ముందు మనకి సిమెంట్ రోడ్డు కూడా అవైలబుల్గా ఉందండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కూడా అవైలబుల్గా ఉంది. ఇక్కడ అన్ని సౌకర్యాలతోటి ఉన్నటువంటి సిటీ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర ఫ్లైఓవర్ దగ్గర ఉన్న ఈ నూట యాభై గజాల సైటు మనకి సేల్కు ఉందండి. ఇది మనకి గజం వచ్చి నలభై నాలుగు వేల రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. విజయవాడ కార్పొరేషన్ పరిధిలో అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి ఇంద్రానాయక్ నగరు. ఇక్కడ మనకి నూట యాభై గజాలు సేల్కు ఉంది. ఇది రెడీగా కన్స్ట్రక్షన్కి ఉంటుందండి. ఇది మనకి బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి అతి దగ్గరగా, అలాగే వాకబుల్ డిస్టెన్స్ తోటి బస్ సర్వీస్ రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి సిమెంట్ రోడ్డు సౌకర్యంతో, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సౌకర్యంతో, విజయవాడ మున్సిపల్ వాటర్ సౌకర్యంతో ఉన్నటువంటి ఈ ఏరియాలో మనకి గజం నలభై నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. నూట యాభై గజాల సైట్ని సేల్కుంది. తప్పనిసరిగా ఈ సైట్ విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. Thank you అండి. Thank you very much.